నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. Bihar ఎన్నికల సంగ్రామం అనూహ్య మలుపు తీసుకుంది. విపక్ష ఇండియా కూటమిలో చీలిక ఏర్పడింది. రాష్ట్రంలోని రెండు వందల నలభై మూడు అసెంబ్లీ సీట్లను పంచుకునే అంశంలో కూటమిలోని పార్టీలు ఏకాభిప్రాయాన్ని సాధించలేకపోయాయి. పర్యవసానంగా పది సీట్లలో విపక్ష పార్టీల కూటమి ఐక్యతను పక్కన పెట్టి తమకు ఇష్టమైన అభ్యర్థులను రంగంలోకి దింపాయి. దీనితో ఎన్డీఏ గెలుపు నల్లేరు మీద నడకగా మారిపోయింది. నాలుగు చోట్ల లాలూ ప్రసాద్ యాదవ్ రాజకీయ పార్టీ ఆర్జేడీని మిత్రపక్షం కాంగ్రెస్ ఢీకొట్టింది. మరో నాలుగు చోట్ల మిత్రపక్షం సిపిఐకి పోటీగా కాంగ్రెస్ అభ్యర్థులను బరిలోకి దింపింది. ఇంకో రెండు చోట్ల ఆర్జేడీతో మిత్రపక్షం వీఐపీ తలబడుతోంది. తొలి విడత పోలింగ్ జరుగుతున్న నూట ఇరవై ఒక్క స్థానాల్లో నామినేషన్ల ఉపసంహరణ గడువు సోమవారంతో ముగియనుంది. విపక్ష ఇండియా కూటమిలో ఏర్పడిన చీలికను చూపుతున్న ఈ పది అసెంబ్లీ స్థానాలు రాజకీయంగా సున్నితమైనవి. రాబోయే ఇరవై నాలుగు గంటల్లోగా వీటి విషయంలో ఆర్జేడీ, కాంగ్రెస్, వీఐపీ, సిపిఐలు ఏం చేస్తాయి అనే దానిపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఆయా చోట్ల ఉమ్మడి అభ్యర్థులను నిర్ణయించి రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల తరహాలో ఐక్యతను చాటుకుంటాయా, పరస్పర పోటీకి ఫ్రెండ్లీ కాంపిటీషన్ అనే ముసుగును తొడిగి వదిలేస్తాయా అనేది వేచి చూడాలి. తాము ఐక్యంగానే ఉన్నామని కాంగ్రెస్, ఆర్జేడీ చెబుతున్నప్పటికీ తాజా పరిణామాలు ఇండియా కూటమిలో ఏర్పడిన చీలికకు అద్దం పడుతున్నాయి. ఓవైపు అధికార ఎన్డీఏ కూటమి సీట్ల సర్దుబాటులో విజయవంతమైంది. ఆరు పార్టీలతో కూడిన విపక్ష ఇండియా కూటమిలో మాత్రం ఇందుకు భిన్నమైన పరిస్థితి ఉంది. ఇప్పటి వరకు సీట్ల పంపకాలపై ఇండి కూటమి నుంచి అధికారిక ప్రకటన ఏదీ వెలువడలేదు. ఎటువంటి ప్రకటన లేకుండానే తొలి విడత పోలింగ్ జరిగే నూట ఇరవై ఒక్క స్థానాల్లో నూట ఇరవై ఐదు మంది అభ్యర్థులను విపక్ష కూటమి పార్టీ బరిలోకి దింపడం గమనార్హం. ఇండి కూటమిలోని పార్టీల వారీగా చూస్తే డెబ్బై రెండు సీట్లలో ఆర్జేడీ, ఇరవై నాలుగు సీట్లలో కాంగ్రెస్, సిపిఐఎంఎల్ పద్నాలుగు సీట్లలో, వీఐపీ ఆరు సీట్లలో, ఐఐపీ రెండు సీట్లలో అభ్యర్థులను నిలబెట్టారు. ఇండి కూటమికి పెద్ద దిక్కే ఆర్జేడీ పార్టీ. రెండు వేల ఇరవైలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లోనూ ఆర్జేడీ అత్యధికంగా డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లను గెలుచుకుంది. ఇంత కీలకమైన ఆర్జేడీ అభ్యర్థుల జాబితాను విడుదల చేయకుండా నేరుగా వారితో నామినేషన్లు వేయించింది. కూటమిలోని పార్టీల నడుమ లోపించిన సమన్వయానికి ఈ అంశం నిలువెత్తు నిదర్శనం. బీహార్లోని మొత్తం రెండు వందల నలభై మూడు సీట్లలో రెండో విడతలో పోలింగ్ జరగనుంది. రెండో విడత పోలింగ్ జరగనున్న మిగతా స్థానాల్లోనూ వీలైనన్ని ఎక్కువ చోట్ల అభ్యర్థులను ఆర్జేడీ బరిలోకి దింపనుంది. రాష్ట్రంలోని దాదాపు నూట ముప్పై సీట్లలో అభ్యర్థులకు ఆర్జేడీ ఇప్పటికే సింబల్స్ ను పంపిణీ చేసినట్లు తెలుస్తోంది. ఆర్జేడీ అగ్రనేత తేజస్వి యాదవ్, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ మధ్య దూరం పెరిగినందువల్లే ఇలాంటి పరిణామాలు జరుగుతున్నాయని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. ఇటీవలే కోర్టుకు హాజరయ్యేందుకు లాలూ ప్రసాద్, తేజస్వి యాదవ్ ఢిల్లీకి వెళ్లారు. ఈ సందర్భంగా వారిద్దరూ రాహుల్ గాంధీని కలవాలని భావించగా కలవలేకపోయారని చర్చ జరుగుతోంది. నేతలకు లాలూ ప్రసాద్ యాదవ్ పంపిణీ చేసిన ఆర్జేడీ పార్టీ సింబల్స్ ని వెనక్కి తీసుకునే అంశంపై రాహుల్తో చర్చించాలని తేజస్వి భావించినట్లు తెలిసింది. దీనిపై చర్చ జరగకపోవడంతో సింబల్స్ పంపిణీ విషయంలో ఆర్జేడీ తన ఇష్ట ప్రకారం ప్రొసీడ్ అవుతుందని అంటున్నారు. కాంగ్రెస్ ఓటు బ్యాంకు ఇప్పటికీ బలహీనంగా ఉందని, బీహార్లో నిజమైన బలం తమ పార్టీకే ఉందని ఆర్జేడీ అగ్రనేత తేజస్వి యాదవ్ విశ్వసిస్తున్నారు. కాంగ్రెస్ కి మరీ ఎక్కువగా సీట్లు కేటాయించడం సరికాదని ఆయన వాదిస్తున్నారు. కానీ కాంగ్రెస్ వాదన మరోలా ఉంది. రాహుల్ గాంధీ యాత్ర వల్ల బీహార్లో తాము బలోపేతమయ్యామని హస్తం పార్టీ అంటోంది. తద్వారా రెండు వేల ఇరవై తొమ్మిది లోక్సభ ఎన్నికల కోసం ఇప్పటి నుంచే గ్రౌండ్ ని కాంగ్రెస్ ప్రిపేర్ చేసుకుంటోందని పరిశీలకులు అంచనా వేస్తున్నారు. మరోవంక రాబోయే బీహార్ అసెంబ్లీ ఎన్నికలకు టికెట్ పంపిణీపై కాంగ్రెస్ పార్టీ అంతర్గత అసమ్మతిని ఎదుర్కొంటోంది. అంకితాభావంతో కూడిన అట్టడుగు వర్గాల కార్యకర్తల కంటే సంపన్న అభ్యర్థులకే పార్టీ ప్రాధాన్యత ఇస్తోందని ఆరోపిస్తూ పలువురు నాయకులు, అట్టడుగు వర్గాల కార్యకర్తలు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశాయి. శనివారం పాట్నాలో పార్టీ రాష్ట్ర పరిశోధనా విభాగం అధిపతి ఆనంద్ మాధవ్, ఇతర సీనియర్ నాయకుల నేతృత్వంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఈ అంశం తెరపైకి వచ్చింది. పార్టీ నాయకత్వం ఆర్థిక వనరులతో అభ్యర్థులకు ప్రాధాన్యత ఇస్తూ సంవత్సరాలుగా అట్టడుగు స్థాయిలో అవిశ్రాంతిగా పనిచేస్తున్న వారిని పక్కన పెడుతుందని ఆనంద్ మాధవ్ ఆరోపించారు. ఆయనతో పాటు గజానంద్ షాహీ, ఛత్రపతి తివారీ, నాగేంద్ర ప్రసాద్, వికల్ రంజన్ సింగ్, బచ్చు ప్రసాద్ సింగ్ వంటి బట్టి చౌదరి వంటి నాయకులు కూడా ఉన్నారు. టికెట్ కేటాయింపుల సమయంలో లోపభూయిష్టి నిర్ణయాలు తీసుకున్నందుకు బీహార్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కృష్ణ అలవర్లు మరియు రాష్ట్ర అధ్యక్షుడు రాజేష్ రామ్లను కూడా ఈ బృందం నిందించింది. ఏదేమైనా ఇండి కూటమిలోని చిచ్చు, ఇండి కూటమిలోని పార్టీల ఆ, సమన్వయ లోపం ఎన్డీఏ కూటమికి పట్టం కట్టనుందట. ఎన్డీఏ కూటమి గెలుపుకు నల్లేరు మీద నరకగా మారనుందట. మరి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం R Voice R Voice Political ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇవి రెండు మన ఛానల్స్, రోజు చెప్తున్నాను. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా మీరు చేసే సహాయం ఈ ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.